అందరికి నమస్కారం. నా పేరు సయ్యద్ బాబు, నేను సిటీ సీడ్స్లో రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నా. ఈరోజు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఏనుకూరు మండలం ఖమ్మం జిల్లాలో ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ అనే రకం మన ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఈరోజు దగ్గర దగ్గర నాలుగు వందల మంది రైతులకి ఈరోజు మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. మీరు అందరూ రైతులందరూ దయచేసి గమనించండి. ఈ రకం ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ మీరు చూడండి, ఇదంతా ఒకటే చెట్టు, ఎక్కడ కింద కాయ కూడా ఎక్కడ ఒక్క కాయ కూడా మచ్చలేదు. దయచేసి గమనించండి రైతు సోదరులరా, ఎక్కడ ఒక్క చెట్టు కూడా ఒక్క కాయ కూడా ఒక్క కాయ కూడా మచ్చ లేకుండా బాగా పండి మంచి సన్నకాయలో తేజ రకంలో ఉంది. కలర్ చూడండి ఒకసారి మీరు గమనించండి. కింద మనకి సైజు ఎలా ఉందో చిట్ట చివరి కొమ్మ కూడా సైజు కూడా అదే విధంగా ఉంది. ఇదేంటంటే ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీలో మంచి లక్షణం ఏంటంటే ఇట్లా గుత్తులు గుత్తులు ఒకటే సాట నాలుగైదు కాయలు గుత్తులు గుత్తులు కాస్తుంటుంది. మీరు ఇది వచ్చేసరికి ఇందాక ఒక రైతు మనకి ఒక కాయ కట్ చేసి చూస్తే గింజ శాతం తొంభై నుంచి తొంభై ఐదు దాకా ఉన్నాయి. అత్యధికంగా కాటాకు వచ్చే రకం ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ. మీరు చూడండి, ఒక చాట పట్టుకుంటే గుత్తులు గుత్తులు రకంగా ఉంది ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ. కాయ సైజు బాగుంది, కలర్ బాగుంది. ప్లస్ ఈ దగ్గర దగ్గర మూడు ఎకరాల చేలో ఎక్కడ ఒక్క చెట్టు వైరస్ లేకుండా, ఎక్కడ నల్లికి ఇబ్బంది లేకుండా కాచుకుంటూ మరలా మరలా కాచే గుణంలో ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ ఉంది. ఈ రకం ఏంటంటే రైతులు చెప్పడం ఏంటంటే ఇది దగ్గర దగ్గర నలభై క్వింటాల దాకా కాసిందండి. ఇది ఇంకా కాసే గుణంలో ఉంది కాబట్టి ఎక్కువ వచ్చే దిగుబడి అవకాశం ఉంది. ఇది కోయడానికి కూడా అనుకూలంగా రకం, మంచి సైజు ఉంది, కటింగ్ కూడా అనుకూలంగా ఉంటుంది, కోళ్ళీలు కూడా తక్కువ పడతారు కటింగ్ కూడా. ఇది కలర్ బాగుండి అన్ని విధాలుగా మన మార్కెట్లో అమ్మడానికి వెళ్ళినా కానీ జెండా పాటలో వెళ్తుంది. అత్యధికంగా ధర పలికే అవకాశం ఉంది ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ. నల్లికి వైరస్కి తెగుళ్ళు తట్టుకొని మంచి కాపుతో ఎక్కడ ఒక్క కాయ కూడా తాలు లేకుండా చూడండి, మీరు గమనించండి. ఇది ఒక్క చెట్టే కాదు, మీరు ఇట్లా ఏ చెట్టు చూసుకున్నా కానీ ఎక్కడ కింద చూడండి, గమనించండి, ఎక్కడ తాలు లేకుండా మంచి కలర్తో ఉంది చూడండి. ఎక్కడ చూసుకున్నా గుత్తులు గుత్తులు కాపుతో ఉంది, కాయ సైజు ఉంది. ఇట్లా ఏ ఎక్కడ ఏ చెట్టు తీసుకున్నా కానీ మంచి లేత వర్ణంలోనే ఉంది. ఇంకా అన్ని చేలు పక్క చేడు అయితే ఆల్మోస్ట్ నల్లొచ్చి పది క్వింటాలు కాసి చేను ఈటిపోయే స్థితిలో ఉంది. కానీ మన ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ మంచి వర్ణంతో మంచి లేత చెట్టులాగా మంచి వర్ణంతో ఉంది. మీరు గమనించండి, ఇదిగో ఇటు చూడండి ఒకసారి, ఇది ఈ చెట్టు ఇంకొక చెట్టు చూడండి, ఎక్కడ తాలు మాట లేకుండా ఎక్కడ మచ్చ లేకుండా ఉంది చూడండి. దయచేసి మిమ్మల్ని అందరూ మేము కోరుకునేది ఏంటంటే RDX triple three నాటండి. ఇంత మంచి రకమైన RDX triple three నాటండి, మంచి దిగుబడులు సాధించండి. మీ మొహంలో చిరునవ్వులతో ఉండాలని మా CTSeeds తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.